హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో కాకరకాయ ఫ్రై అయితే చూపిస్తున్నాను. కాకరకాయ మా ఇంట్లో ఎవ్వరికీ ఇష్టం ఉండదు. ఈ కాకరకాయ అది చేసినప్పుడల్లా ఇంట్లో ఎవరు తినరు కూడా అని అంటూ ఉంటారు చాలామంది. అలాంటి వాళ్ళు కూడా ఈ కాకరకాయలో ఇలా నేను చూపించే పొడి కనుక వేసి కాకరకాయ ఫ్రై చేశారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా మళ్ళీ మళ్ళీ అడిగి మరీ వేయించుకొని తినేస్తారండి. అంత టేస్ట్గాను అంత బాగుంటుంది. అసలు చేదనేది లేకుండా ఉంటుంది ఈ కాకరకాయ ఫ్రై. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటనేది హన్వీస్ కిచెన్లో అయితే చూసేద్దాము. దీనికోసం ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయలతో ఫ్రైతో అయితే చూపించబోతున్నాను ఈరోజు. ఈ హాఫ్ కేజీ కాకరకాయల్ని చక్కగా పీల్ తీసేసి చివర్లు కట్ చేసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి, వాష్ చేసుకోవాలి. తర్వాత వీటిని పొడవుగానైనా లేదా ఇలా రౌండ్గానైనా కట్ చేసుకోవాలి. సైజు కొంచెం పల్చగా ఉంటే ఇవి కాకరకాయ అనేది బాగా వేగుతుంది. అప్పుడు మనకి చేదు అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఇలా కట్ చేసుకున్న ఈ కాకరకాయలన్నీ ఒక బౌల్లో వేసుకొని తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్తో పాటు కొంచెం పసుపును కూడా యాడ్ చేసేసి ఈ సాల్టు అలాగే ఈ పసుపు అనేది ఈ ముక్కలకి బాగా పట్టేలాగా ఒకసారి కిందికి పైకి కలిపేసి దీన్ని అయితే ఒక పది నిమిషాలను పక్కన పెట్టేసుకోవాలి. తరువాత మనం చేత్తో కనుక గట్టిగా ప్రెస్ చేస్తే వాటర్ వచ్చేసి మనకి చేదు అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఈ వాటర్నన్నీ పిండి ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. ఇలా చేసుకోవడం వల్ల చేదు అనేది చాలా వరకు తగ్గిపోతుంది. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయినాక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనము పిండి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని వీటిని సిమ్లో పెట్టి చక్కగా వేయించాలి. ఎక్కడ మాడకుండా చక్కగా వేగితే ఇవి అనేది చాలా బాగా క్రిస్పీగా వేగుతాయి. సిమ్లో పెట్టుకొని ఈ విధంగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని ఈ ఆయిల్లో నుంచి అయితే తీసి పక్కన పెట్టేసుకుందాం వేరే ప్లేట్లో. తర్వాత అదే ఆయిల్లో తాలింపు గింజలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఈ తాలింపు కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని పెద్దగా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం పసుపు అలాగే సాల్ట్ని యాడ్ చేసి ఉల్లిపాయ కూడా కొంచెం బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీనికోసం కారప్పొడి అని చెప్పాను కదా, దానికోసం ఒక మిక్సీ జార్లో ఒక స్పూను జీలకర్ర అలాగే ఒక స్పూనున్నర లేదా ఒక స్పూను మన కాకరకాయ ఫ్రైకి ఎంత అనేది కారాన్ని బట్టి సాల్టు, కారము అలాగే వెల్లుల్లి వేసి ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. తరువాత ఇందులో కొన్ని పుట్నాల పప్పు లేదా ఎండుశనగపప్పు అంటారు కదా, అవి కూడా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకొని కొంచెం బరకగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ కారపొడి అనేది ఈ కాకరకాయ ఫ్రైకి భలే మంచి టేస్ట్, చేదును చాలా వరకు తగ్గిస్తుంది.
ఇక్కడ ఉల్లిపాయ కూడా చక్కగా వేగిపోయింది. ముందుగా తీసిపెట్టిన కాకరకాయ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకొని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము రెడీ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ ఉంది కదా, కారపొడిని ఈ కాకరకాయ ఫ్రైలో యాడ్ చేసుకొని సిమ్లో పెట్టి కారం అనేది ఎక్కడ మాడిపోకుండా సిమ్లో పెట్టి ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు సిమ్లో పెట్టి కారం అనేది ఎక్కడ మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఈ ముక్కలకి మనం వేసుకున్న కారపొడి అంతా పట్టేస్తుంది. ఇలా బాగా కలిసిపోతే మనకి కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా చేసిన కాకరకాయ ఫ్రై అయితే చేదు అనేది చాలా వరకు ఉండదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చేసి పెడితే నిజంగా ఇంట్లో వాళ్ళందరూ కూడా కాకరకాయ ఫ్రైని కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి కాకరకాయ ఫ్రైని అయితే ఇంట్లో ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.